మహాభారతం ఎన్నో భాషల్లో, సంస్కృత భాషలో మహాభారతం వెలువడిన తర్వాత ఎన్నో భాషల్లో, దేశ భాషలో, అన్ని భాషల్లోనూ వచ్చింది. ఆంధ్ర భాషలో కూడా వచ్చింది. తెలుగులో మహాభారతం పుట్టింది రాజమహేంద్రవరంలో గోదావరి తీరంలో. ఏ రాజమహేంద్రవరంలోనో గోదావరి తీరంలో ఒక్కసారి మనం నిలబడి ప్రవహిస్తున్న గోదావరి నది వంక చూస్తే, గోదావరి నది ముందుకు సాగుతూ ఉంటే మన ఆలోచన గోదావరి వెంట వెనక్కి సాగుతూ వెళితే ఎక్కడి నుంచి వచ్చింది గోదావరి? ఇంకొక పోలవరం ప్రాజెక్టు కడితే కానీ ఈ గోదావరి నది ఉధృతాన్ని మనం ఆపటం సాధ్యం కాదు అనిపించేంత పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తున్న ఈ గోదావరి నది ఎక్కడ ప్రారంభమైంది, ఎక్కడి నుంచి వస్తోంది అని రాజమహేంద్రవరం నుంచి మనం వెనక్కి ప్రయాణం చేస్తే పాపికొండలు, భద్రాచలం, మహారాష్ట్ర సీమలు, పడమటి కనుమలు, నాసికా త్రయంబకం. ఆ నాసికా త్రయంబకంలో సన్నని జాలుగా ప్రారంభమైన గోదావరి నది ఈనాడు ఇంత ఉధృతంగా రాజమహేంద్రవరం వరకు వచ్చి ముందుకు సాగుతోంది అని మనకు అర్థం అవుతుంది.